ఇవాళ ఎపిసోడ్లో ఇంకా మన అక్కా చెల్లెలు ఇద్దరైతే చెరొక కర్ర పట్టుకొని రౌడీల్ని కుమ్ముతుంటే ఉంది చూడండి సీన్, అసలు సూపర్ ఉందన్నమాట. అసలు అసలు ఏం జరుగుద్దంటే ఇంకా బాగీనైతే ఒక నిర్మానుష్యమైన ప్లేస్కి తీసుకెళ్ళి రౌడీలందరూ కలిపి చంపాలనుకుంటారనమాట. ఇంకా మన బాగీ అయితే ఇంకా ఫుల్గా కొడుతుందండి రౌడీలను. అసలు కొట్టగానే అందరు కింద పడిపోతారు. మళ్ళీ రౌడీలందరూ లేచి మిస్సమ్మనైతే గట్టిగా పట్టుకుంటారనమాట. ఇంకో రౌడీ కత్తి తీసుకొని మిస్సమ్మ మీద దాడి చేయబోతూ ఉంటే మాస్క్ వేసుకొని అనామిక వచ్చేసి ఇంకా ఆ కత్తిని పట్టుకుంటుంది అనమాట మిస్సమ్మని పొడవకుండా. అప్పుడు అనామికకైతే దెబ్బ తగిలి బ్లడ్ వస్తూ ఉంటుంది అనమాట. అయినా కూడా రౌడీలందరినీ కొడుతుంది అనమాట అనామిక. మళ్ళీ ఇంకో పక్క మిస్సమ్మ కూడా కర్ర తీసుకొని రౌడీలందరినీ కుమ్ముతూ ఉంటుంది అనమాట. రౌడీలందరూ వెళ్ళిపోతారు. ఇంకా అనామిక కూడా అక్కడి నుంచి వెళ్ళిపోద్ది అనమాట. ఆ బాబ్జీ గాడు ఒక్కడే ఆడ నిలబడితే ఇంకా ఫుల్గా కొడుతుంది అనమాట మిస్సమ్మ. ఎవర్రా నన్ను చంపమని నిన్ను పంపించింది, అసలు నువ్వే కదా ఆరు అక్కని చంపింది, ఆరు అక్కని ఎందుకు చంపారా అని ఎంత కొడుతుందో అనమాట మిస్సమ్మ అయితే ఆ బాబ్జీ గాడిని. ఇంకా ఆ బాబ్జీ గాడు తప్పించుకొని అక్కడి నుంచి వెళ్తాడు. ఇంకా మనోహరి కూడా ఇంకా సైలెంట్గా కార్లో అక్కడి నుంచి వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా ఇంత జరిగినా కానీ అసలు మిస్సమ్మ అయితే ఇంకా అంజు గురించి తెలుసుకోవడం మానుకోదు. తనని చంపాలని చూసి ఇంత ఫైట్ జరిగినా కానీ డేర్గా ఆర్ఫనేజ్కి వెళ్ళి వార్డెన్ అడుగుద్ది అనమాట. అంజు అడాప్షన్ సర్టిఫికేట్ చూపించి ఇంకా వార్డెన్ అయితే బుక్స్ అన్నీ తిరిగేసి చెప్తుంది అనమాట. ఆ రోజు ఎవరో ఆ పాపని ఇక్కడ వదిలేసి వెళ్ళారు. ఇంకా అరుంధతి అమర్ అదే టైంలో అయితే ఈ ఆర్ఫనేజ్కి వచ్చారు. ఇంకా ఆ పాప ఏడుపు విని ఇంకా ఆ పాప కూడా అరుంధతిలాగా అనాథ అవ్వకుండా ఉండాలని ఇంకా ఆ పాపనైతే దత్తత తీసుకున్నారని వార్డెన్ చెప్పగానే ఇంకా బాగి అయితే ఎంత గిల్టీగా ఫీల్ అయిద్దో, నేను ఏదేదో అనుకోని ఇక్కడ దాకా వచ్చాను అని, నాదే తప్పు అసలు తప్పుగా ఊహించుకున్నానని ఫుల్గా గిల్టీగా ఫీల్ అయ్యి అక్కడి నుంచి ఇంకా హైదరాబాద్ అయితే వెళ్తుంది అనమాట. ఇంటికి వెళ్ళగానే ఇంకా బాగి వాళ్ళ అత్త మామ రాతోడైతే మమ్మల్ని అడిగితే మేము చెప్పేవాళ్ళం కదా మిస్ అమ్మ అని అంటే, ఆ పాత విషయాన్ని మీకు గుర్తు చేసి నేను బాధపెట్టడం ఇష్టం లేక నేనే కోల్కత్తా వెళ్ళి అంజు గురించి తెలుసుకున్నానని సమాధానం చెప్తుంది మిస్ అమ్మ. అమర్ చూడు ఎంత కోపంగా ఉన్నాడో. అమర్కైతే అబ అబద్ధం చెప్తే అస్సలు నచ్చదు. అబద్ధం వెనుక ఏ రీజన్ ఉన్నా కూడా అమర్ అయితే నమ్మడు. ఇప్పుడు ఏం చేస్తావు మిస్ అమ్మ అని అంటే, అసలు ఆయనకి ఏం చేస్తే కోపం తగ్గుతుందో మీరందరూ కలిసి నాకు హెల్ప్ చేయండి, ఏదన్నా చెప్పండి అని అయితే మిస్ అమ్మ వాళ్ళందరిని అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా అనామిక కూడా ఇంటికి రాగానే పిల్లలందరూ అడుగుతారు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు మాకు చెప్పకుండా నిన్న సాయంత్రం అంటే, మా ఫ్రెండ్కి ఏదో బాగాలేకపోతే అర్జెంటుగా వెళ్ళిపోయాను సారీ అని పిల్లలకి చెప్తుంది అనమాట అనామిక. ఇంకా నెక్స్ట్ ఇంకా మనోహరి అయితే ఇంకా ఇంటికి రాలేదు. ఇంకా వచ్చి ఏం చేస్తా చూడాలన్నమాట రేపటి ఎపిసోడ్లో. Thank you.